Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అంటే ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండాలి. దానికి మార్గం చెబుతున్నారు ఆయన. సాధారణంగా మనం ఏదో మనస్సుని నిగ్రహించుకున్నాం నిగ్రహించుకున్నాం అంటాం. మనం నిగ్రహించుకున్నాం అన్నంతలో అయిపోయే వ్యవహారం కాదండి. దానికి పరమహంస గొప్ప ఉదాహరణ చెప్పింది ఏమిటంటే, ఆశ్చర్యపడ్డాను నేను చూసి, మహాయోగులకు తోస్తాయ్యా, మా బోటుగాడికి ఎందుకు తోస్తాయి అనుకున్నాను. కట్టె కాలుతూ ఉంటుంది, మీరు తడి కట్టెను పొయ్యిలో పెట్టండి, ఒకసారి తడిసిపోయింది కట్టె, అది అంటుకున్నట్టు ఏం జరుగుతుందంటే ఈ తడి వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. కట్టె ముందు కాలుతూ ఉంటే తడి వెనక్కి వచ్చేస్తుంది, ఆ వేడికి తట్టుకోలేక వెనక్కి వచ్చేస్తుంది. ఈ మనిషి ఏమనుకుంటాడంటే కట్టె బాగానే ఉంది ఇంకా తడి ఏం లేదనుకుంటాడండి, అది జ్వలిస్తూ ఉంటే అంతే. కానీ ఆ జ్వలిస్తున్న కట్టె కొంతసేపు అలా కట్టె కాలిపోవడం కాలిపోవడం చివరికి ఈ చెమ్మంతా చిట్ట చివరి పేరుకుంటుందండి. అక్కడ ఇంకా అగ్ని ఆరిపోతుందండి, నీరు మిగులుతుందండి. ఇది గుర్తుంచుకోండి. ఏదో జయించాం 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 అనుకుంటారు, మీరు జయించలేదు, వెనక్కి పంపించారు విషయాన్ని అంటారు. తొక్కి పెట్టారు, మీరు జయించలేదు, తొక్కి పెట్టారు. ఈ తొక్కి పట్టింది మళ్ళీ విజృంభించడం ఖాయం. అందుకని ఆ చివర ఉన్న నీరు కూడా చెమ్మ కూడా బయటికి వెళ్ళిపోతే తప్ప అగ్ని జ్వలించే అవకాశం లేదు. అగ్ని ఇలా అంటుకోవడం మొదలు పెట్టగానే కట్టె ముందు కొంచెం పొడిగా ఉందనుకోండి అంటుకుంటుంది. అది అంటుకుంటున్న కొద్దీ ఆ వేడికి ఈ చెమ్మ ఆవిరవుతుంది అనుకుంటాం, పొరపాటు వెనక్కి వస్తూ ఉంటుంది. కట్టెలో కట్టెను ఆశ్రయించుకుని ఉంటుంది, వెనక్కి వస్తూ ఉంటుంది. ఆ వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి విచిత్రంగా భగవల్ లీల ఆ వెనక్కి వెళ్ళి ఆ వెనకాల చివరి కట్టె చివరి భాగం ఉంటుంది చూడండి, అలా గడ్డ కట్టె అక్కడ పేరుకుంటుంది. అందుకే మీరు మతాపు చూడండి, దీపావళి మతాపులు వెంటించినప్పుడు ముందంతా బాగా అంటుకుంటుంది, వెనకాల అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇసుక కొరతారు, అక్కడ మందు పెట్టారు. ఇసుక ఎందుకు కూరారు, వీడు చేత్తో పట్టుకుంటాడు, చెయ్యి అంటుకుంటుంది. అంత మతాపు కాలుతుంది, ఆ చివర కాలదండి. ఆ చివర నష్టం అనుకోకూడదు, మన చెయ్యి కాలకుండా చేసిన ఏర్పాటు అది. అది ఎటువంటి ఉపయోగం, ఇది అటువంటి అపయోగం. మనస్సు అనే కట్టెలో ఈ జ్ఞానం అనే అగ్ని జ్వలిస్తూ ఉన్నప్పుడు ఇంద్రియ వ్యామోహాలు అనేటువంటి చెమ్మ, తడి, చాపల్యం ఉంది, అది వెనక్కెడుతుంది, పోదో వెనక్కెడుతుంది అంతే, పోదు. అది మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. అందుకని అది పోయే వరకు నువ్వు కృషి చేయవలసింది అంటాడు. దానికి విశ్వామిత్రుడు ఉదాహరణ. తూర్పు దిక్కున ఉండి తపస్సు మొదలెట్టాడు, దక్షిణ దిక్కున మొదలు తపస్సు, ఏదో దిక్కు చూసుకున్నాడు ముందు తపస్సు మొదలుపెట్టాడు, చేశాడు, 10 ఏళ్ళు చేశాడు, బాగానే ఉంది. తర్వాత మేనక వచ్చి కనపడింది, అంతే. ఇంకా మరి 10 ఏళ్ళు తపస్సు లేదు, ఇంకా అయిపోయింది, డిపార్ట్మెంట్ వేరే. అక్కడి నుంచి అదే వెనకాల ఉండిపోవడం అంటే అదే. మళ్ళీ మళ్ళీ తపస్సు మొదలుపెట్టి ఏమనుకున్నాడు, మనిషి ఎప్పుడు తన ఓటమి ఒప్పుకోడండి. ఇప్పుడు కూడా మనం చేస్తున్న పని అదే. ఏదైనా తేడా వస్తే గ్రహస్థితి అలా ఉండి అలా జరిగింది, గ్రహస్థితి కాదమ్మా మన మనస్థితి, మనం ఒప్పుకోం విషయాన్ని. విశ్వామిత్రుడు అంతే అన్నాడు, దక్షిణ దిక్కును మొదలుపెట్టాను అందుకే అలా జరిగింది. మన మనస్సు వంకరను ఒప్పుకుంటామంటే ఎవడన్నా ఒప్పుకోడండి. దక్షిణ దిక్కును మొదలు పెడితే అలా జరిగిందా? అందుకని ఖచ్చితంగా మనం జయించి తీరాలి అంటే ఇలా వెనకాల ఉన్నదాన్ని మళ్ళీ ముందుకు లాక్కూడదు ఇంకా. అందుకని మనస్సుని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా, కటిలో తుఫాను ఇలా వెనక్కి వెళ్ళినట్టుగా వెనక్కి వెడుతుందా అని కాస్త ఆలోచించుకోవాలి. అప్పుడు మనకు ఆ తత్వం అనేది అర్థమవుతుంది. అందుకని ఇంద్రియ జయం విషయంలో బాగా జాగ్రత్తగా ఉండాలి. మొదట్లోనే త్రుంచేయగలిగితే మంచిది, లేదు ఎప్పటికప్పుడు అయిపోయింది అనుకోవద్దు, దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే నిరంతరం ఓ భాగవతం చదివినా, భారతం చదివినా, ఏ వేదాంత గ్రంథాలు ఏం విన్నా, ఎలాంటి ప్రవచనాలు విన్నా దాన్ని అన్వయం చేసుకోవాలి, అన్వయం చేసుకోవాలి. దయచేసి వినడమే పుణ్యం అని మాట్లాడకండి. వినడమే పుణ్యం అనొద్దు, వినడంతో సరిపోదు. అక్కడ వినడమే పుణ్యమని ప్రచారం బాగా జరగడం వల్ల ఏమవుతుందంటే మాకు ప్రయోజనాలు బాగా ఉన్నాయి, మాకు పళ్ళు, పంచెలు, పారితోషికాలు, పాదాభివందనాలు బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఇక వినడం పుణ్యమైతే చెప్పేవాడు మహానుభావుడు కదా, ఇంకా వాడి కాళ్ళమే పడిపోతే చాలు, ఇంకేం అక్కర్లా. దానివల్ల మా వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతున్నా, నాకేం మొహమాటం వెళ్ళా మాట్లాడడానికి. బాగుపడుతున్న వాళ్ళు ఎంతమందో కనపట్ల. మీకు ఎప్పుడు అది ఉపయోగిస్తుంటే విన్నదాన్ని అన్వయించుకోవాలి, ఆచరణలో పెట్టాలి, అప్పుడే అది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందుకని ఆయన కట్టే ఉదాహరణ ఎంత బాగా చెప్పారు చూడండి. ఎక్కడికక్కడ ఈ దుర్గుణాలు వెనక్కి వెళ్ళినట్టు కనపడతాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి. అందుకే దీన్ని జాగ్రత్తగా అన్వయం చేసుకుంటే ఇంద్రియాలను జయించగలుగుతాం ఖచ్చితంగా.